శేరిలింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్లో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR పర్యటన నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అనిల్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఈ నెల 26వ తేదీన కేటీఆర్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో చేరేందుకు గోదా కృష్ణ గార్డెన్స్లో ఏర్పాటు చేసిన కార్యక్రమం విషయంలో స్థానిక కార్పొరేటర్, శేరిలింగంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే ఇద్దరు కలిసి ఫంక్షన్ హాల్ యాజమాన్యాన్ని భయభ్రాంతులు గురిచేయడంతో ఆ రోజు జరగాల్సిన ఫంక్షన్ ఇక్కడ వద్దంటూ వారు చెప్పారని అన్నారు. తాము ఇప్పటికే నిర్వాహకులకు డబ్బులు సైతం అడ్వాన్స్ రూపంలో చెల్లించామని, ఎమ్మెల్యే భయపడడంతో ఇలా జరిగిందన్నారు. ఇలాంటి పద్ధతులు మార్చుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. స్పీకర్ సైతం పార్టీ ఫిరాయింపులపైన స్పందించి ఎమ్మెల్యే గాంధీ బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నారని చెప్పిన విషయాన్ని గుర్తు చేసిన ఆయన, తనతో పాటు ఈ నెల 26వ తేదీన కేటీఆర్ వస్తున్న నేపథ్యంలో సభకు వచ్చి చేరికలు భాగస్వాములు కావాలని ఆయన సూచించారు. ఇలాంటి బెదిరింపులకు తాము భయపడమని, ఎట్టి పరిస్థితుల్లో కేటీఆర్ సమక్షంలో భారీ ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు బీఆర్ఎస్లో చేరతారని వెల్లడించారు.
ఒక విషయం మిస్ అయింది, ఇట్లా కంటిన్యూ చేద్దాం. ఈ నెల 26వ తారీఖు ఆల్విన్ కాలనీ డివిజన్లో భారీ ఎత్తున టీఆర్ఎస్ పార్టీలో జాయినింగ్స్ ఉన్నాయి. ఆ ప్రోగ్రాం గురించి మేము మొన్న వచ్చి ఫంక్షన్ హాల్ బుక్ చేయడం జరిగింది. బుకింగ్ కొరకు వాళ్ళకు 10,000 రూపాయలు అడ్వాన్స్ కొట్టినాము, ఆన్లైన్ పేమెంట్. ఆ పేమెంట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈరోజు ఫంక్షన్ హాల్ ఇయ్యము, మేము ఫంక్షన్ హాల్ మాకు వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మేము ఇవ్వము అని అంటున్నారు అడ్వాన్స్ తీసుకున్నాక. అసలు కారణం ఏంది అంటే లోకల్ ఎమ్మెల్యే గాంధీ గారు మరి కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ గారు ఇద్దరు కలిసి వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తామని వాళ్ళ మీద కేసులు పెడతామని.